యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనములు. రాత్రిపూట చాలామంది ఎక్కువసేపు మెలకువగా ఉండి మరి ఇంటర్నెట్ చూస్తూ ఉంటారు, యూట్యూబ్ కానీ ఏదైనా సరే. ఆ విధంగా చూడటం వలన మరి మనుషుల యొక్క గుండె బలహీనమైపోతుంది. ఇది అనేక మంది డాక్టర్లు కూడా చెప్తూ వస్తున్నారు. గుండె బలహీనమైనప్పుడు గుండె పనితీరులో మరి వ్యత్యాసాలు రావడమే కాకుండా కొన్నిసార్లు తెలియకుండానే కార్డియక్ అరెస్ట్ అనేది అనేది జరుగుతుంది. అంటే గుండె సహజంగానే ఆగిపోతుంది. గుండెపోటు వేరు, గుండె ఆగిపోవటం వేరు. ఇవన్నీ కూడా రకరకాలుగా మరి గుండె సమస్యలు ఉంటుంటాయి. గుండెపోటు అంటే మనిషి డాక్టర్ దగ్గర తీసుకెళ్ళి చికిత్స చేయొచ్చు, బతికే అవకాశాలు ఎక్కువ ఉంటాయి గుండెపోటుకి. మరి కార్డియక్ అరెస్ట్ అంటే గుండె పూర్తిగా ఆగిపోతుంది, నిలిచిపోతుంది. అటువంటి సమయంలో అకస్మాత్తుగా జరుగుతుంది. అటువంటి సమయంలో మరి వాళ్ళు బతకడం అనేది చాలా కష్టం అన్నమాట. ప్రత్యేకంగా ప్రతి ఒక్కరు కూడా రాత్రి మెలకువ ఉండే ప్రతి ఒక్కరు కూడా, ఎందుకంటే నేను రాత్రులు మెలకువ ఉంటాను ఎక్కువసేపు, అది నాకు ఒక అలవాటుగా అయిపోయింది. ఎందుకంటే దేవునితో గడుపుతూ దేవుని వాక్యాలు మరి యూట్యూబ్లో పెట్టుడు పెట్టడం ఈ విధంగా నేను చేస్తూ ఉంటాను. కాబట్టి నాకు ఎందుకంటే ఈ రాత్రి సమయంలో ఎక్కువ మాట్లాడటం కూడా నాకు ప్రశాంతంగా ఉంటుందని రాత్రులు కూడా చెప్తూ ఉంటాను. అదే కాకుండా చాలామంది మెలకువగా ఉండి చూస్తూ ఉంటారు. వాళ్ళ గురించి కూడా నేను ఈ యొక్క వీడియోలు చేస్తూ ఉంటాను. ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోండి. ఇక మీదట మీరు అలవాటు మార్చుకోండి. రోజుకు ఒక గంట చొప్పున మీరు ముందుకు రండి. ఆ విధంగా రోజు ముందుకు వస్తూ పది గంటలు నిద్రపోండి, మీ ఆరోగ్యం మెరుగవుతుంది. లేని పక్షంలో చాలా సమస్యలు ఎదుర్కొంటారు, అనారోగ్య సమస్యలు ఎదుర్కొంటారు. ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకుని యవనస్తులు, ప్రత్యేకంగా యవనస్తులు ఎక్కువసేపు చూస్తుంటారు. మరి యవనస్తులకు ఎంతో జీవితం ఉంటుంది. వాళ్ళందరూ కూడా జాగ్రత్తగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, చక్కగా నిద్రపోండి, మనసు కూడా బాగుంటుంది. లేకపోతే లే మార్నింగ్ లేవగానే నిద్ర తక్కువే, చికాకు, ఇరిటేషను, మరి కుటుంబంలో గొడవలు కూడా అవుతూ ఉంటాయి. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని ప్రతి ఒక్కరు కూడా మీరు త్వరగా నిద్రపోయే ప్రయత్నం చేయండి. కనీసము చివరికి పదకొండు గంటల లోపు మీరు నిద్రపోవాలి ఎవరైనా సరే. లేకుంటే ఫ్యూచర్లో మీకు మరి డయాబెటిక్ వచ్చే ఛాన్స్ కూడా ఉంటుంది. ఎందుకంటే నేను చాలా విషయాలు అనుభవపూర్వకంగా చెప్తున్నాను. ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి. ఆ విధంగా చేస్తాను ఆశిస్తున్నాను. ప్రతి ఒక్క దేవుని భయపడుతుండండి. ఏసు ఏసు రక్తం మీ పాపాలు కడుక్కోండి. దేవుడు క్షమిస్తాడు, మిమ్మల్ని పరిశుద్ధపరుస్తాడు. ఆయన మీరు భయ భయభక్తి కలిగి ఉండండి. దేవుడికి కావాల్సిన నెమ్మది, సంతోషం, సమాధానం, మీకు కావాల్సిన అన్నీ కూడా దేవుడు మీకు అనుగ్రహిస్తాడు. దేవుడు మిమ్మల్ని తృప్తిపరుస్తాడు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.